Two minutes two minutes
ఈరోజు Andhra Pradesh వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాలలో తెలుగు ప్రజలు ఎక్కడ ఉన్నా పండగ రోజు ఆ మహానుభావుడు పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే యుగ పురుషుడు, మాకు కలియుగ దైవం ఉన్నట్ల దైవంతో మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళంతా కూడా దేవునితో సమానంగా మనము కొలుచుకుంటున్నాము. బడుగు బలహీన వర్గాలకు, బీసీలకు రాజ్యాధికారం కలిసిందే కాకుండా ఆర్థికంగా అయితేనేమి, ఆడవాళ్ళకు సగం భాగం అయితేనేమి, ఈ చట్టాలన్నీ తీసుకొచ్చి బడుగు బలహీన వర్గాలకి ఎంతో ఒక దేవుని లెక్క పూజించే విధానంగా ఆయనకి ముందు తీసుకుపోవాల్సి వచ్చింది. తెలుగుదేశం పార్టీ అంటే ఆవురు పుట్టించి ఒక కొంతమందికి గుండెల్లో రైలు పరిగెట్టినట్టు అయిపోయింది. ఎందుకంటే ఆ కాలంలో ఎనభై మూడులో స్థాపించిన రోజు చాలా అర్ధమానంగా ఉండింది ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి జిల్లా అయితేనేమి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయితేనేమి. కరువు జిల్లాలుగా పటేల్ వ్యవస్థతో, రెడ్డి వ్యవస్థలతో అట్టడుగుపోతున్న ఆ కాలంలో తెలుగుదేశం పార్టీ సృష్టించి ఆ మహానుభావుడు ఎంతోమంది పేదవులకు న్యాయం జరిగి న్యాయం చేశాడు. న్యాయం జరగడం కూడా జరిగింది. ఆర్థికంగా అయితేనేమి, రాజకీయంగా అయితేనేమి. ఈరోజు మేమంతా రాజకీయంగా ఉన్నామంటే ఆయన సెలవు వల్లే, ఆయన మహానుభావుడు సూచించిన వర వరకే ఈ తెలుగుదేశం పార్టీలో మేము ఇంత పెద్ద నాయకులం అవుతున్నాం. చిన్న పెద్ద అనేది లేకోకుండా, కులము మతము అనేది లేకోకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీలో ప్రతి ఒక్క కార్యకర్త కూడా సమానంగా చూసిన వ్యవస్థ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావుతోనే అయ్యిందని చెప్పేసి. ఎందుకంటే ఈరోజు ఎక్కడన్నా చూడండి, తెలుగుదేశం పార్టీ మెయిన్ పార్టీలో హైదరాబాద్లో నిత్య అన్నదానం. ఏ పార్టీలన్నా చూసినారా ఎక్కడన్నా అన్నం పెట్టేది? కానీ తెలుగుదేశం పార్టీ భవనంలో జరుగుతుంది. ఇది ఒకటే గుర్తుంచుకోవాలా, ప్రతి ఒక్కరు ఇదే ఆలోచించుకోండి. రేపు వచ్చేది కూడా ఇరవై నాలుగులో పద్దెనిమిది నాలుగో తారీఖు తెలిసిపోతుంది. ఖచ్చితంగా మన తెలుగుదేశమే రాబోతుంది. ఆయన ఆయన ఆశయాలు అయితేనేమి, ఇంకోటి అయితేనేమి, పింఛన్లు అయితేనేమి, బడుగు బలహీన వర్గాలు కూడు గుడ్డు ఈ విధానం తీసుకొని వచ్చి ఆ రోజు కాంగ్రెస్ని గడగడలాడించిన ఆ మహానుభావుని తెలుగుదేశం ఈరోజు ఖచ్చితంగా మళ్ళా పరిపాలన లేక వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కటి మేము ఏదైతే వాగ్దానం ఇచ్చినామో ప్రతి ఒక్కటి కూడా మేము చూత తప్పుకోకుండా తెలుగుదేశం మళ్ళా రాబోయే ముప్పై సంవత్సరాలు కూడా తెలుగుదేశం పార్టీని అధికారం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ద్వారాతో నేను తెలియజేస్తున్నాను.